అన్నమయ్య జిల్లా కంభంవారిపల్లి మండలం ఎంవీపల్లి గ్రామం వద్ద ఎర్రచందనం స్మగ్లర్లు టాస్క్ ఫోర్స్ కానిస్టేబుల్ గణేష్ ను కారుతో ఢీకొట్టి చంపడం దారుణమని, ప్రభుత్వం వెంటనే ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని జనసేన nellore జిల్లా అధ్యక్షుడు చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి డిమాండ్ చేశారు. నలభై ఎనిమిదవ డివిజన్ మస్కట్ ఏరియా నుంచి ఆయన జనసేన nellore నగర అధ్యక్షుడు దుగ్గిశెట్టి సుజయ్ బాబుతో కలిసి జనం కోసం జనసేన కార్యక్రమం, బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ఎర్రచందనం స్మగ్లర్లు పేటరేగిపోతున్న రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించడం దుర్మార్గమన్నారు. ఎర్రచందనం అక్రమంగా తరలిస్తున్న ముఠాను ఈ ప్రభుత్వం ప్రోత్సహిస్తుందని ఎద్దేవా చేశారు. ఈ ప్రాంతంలో దోమల బెడద తీవ్రంగా ఉందని, చిన్నారులు, వృద్ధులు అనేక ఇబ్బందులు పడుతున్నారని తొలుత ఇంటింటికి వెళ్లి కరపత్రాలు అందించారు. వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా కార్యదర్శి షేక్ ఆలియా, తెలుగుదేశం నలభై నాలుగు నలభై ఎనిమిది డివిజన్ల క్లస్టర్ ఇన్ఛార్జీలు నాగేశ్వరరావు, పెంచలబాబు, సురేష్, జనసేన నాయకులు సురేష్, సాయిమోహన్, ప్రతాప్, కాంతర్, అజయ్ బాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జనం కోసం జనసేన కార్యక్రమం nellore సిటీ మస్కట్ వీధిలో చేస్తున్నాము. నిజంగా ఎంతో మంచి స్పందన ఉంది. రోజు రోజుకి వందలాది మంది ఈ జనం కోసం జనసేన, అదేవిధంగా భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో అందరు కలిసి వస్తున్నారు. అసలు ఇంతమంది కలిసి ఈ కార్యక్రమం గడప గడప కార్యక్రమం చేస్తుంటే తప్పకుండా రాబోయే రోజుల్లో జనసేన పార్టీ టీడీపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారనే నమ్మకం వస్తుంది. అదేవిధంగా ఆ భరోసాని కూడా ప్రజలు మాకు కలిగిస్తున్నారు. ఎందుకంటే ప్రజలు ఒకటే చెప్తున్నారు, మేము గడప గడప కార్యక్రమం దాదాపు ఒకటిన్నర సంవత్సరం నుంచి చేస్తూనే ఉన్నాం జనం కోసం జనసేన. అదేవిధంగా దాదాపు మూడు నెలల నుంచి టీడీపీ వాళ్ళతో కూడా కలిసి భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం మీద కూడా తిరుగుతున్నాము. ఎక్కడికి వెళ్ళినా ప్రజలు ఒకటే చెప్తున్నారు, nellore జిల్లాలో పదికి పది సీట్లు తప్పకుండా జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఎవరు ఉంటారో తప్పకుండా గెలిపించుకుంటామంటున్నారు. ఎందుకంటే ఈ వైసీపీ పాలన ఇంకా మాకొద్దు. ఈ ఐదు సంవత్సరాల్లో ఎక్కడ చూసినా వీళ్ళు చేస్తున్న దౌర్జన్యాలు, దుర్మార్గాలతో మేము బతకలేకపోతున్నాము. nellore కూడా క్రైమ్ క్యాపిటల్ లాగా తయారైపోయింది. ఇష్టం వచ్చినట్టు పన్నులు పెరిగిపోయినాయి. ఎలక్షన్ ముందు ఈ జగన్మోహన్ రెడ్డి ఎన్నో వాగ్దానాలు చేశారు, గెలిచిన తర్వాత అన్ని గాలికి వదిలేశారంటున్నారు. మద్యపాన నిషేధం అని చెప్పి కూడా ఎన్నికల ముందు ఈరోజు చీప్ లిక్కర్తో ఆరోగ్య సమస్యలు అంటున్నారు. ఈవెన్ ఇంకా ఎవరికి కూడా ఉద్యోగస్తులకు కూడా జీతాలు సరిగ్గా ఇవ్వలేకపోతున్నారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో మాత్రం తప్పకుండా జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థిని భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని కూడా ప్రజలందరూ కూడా చెప్తున్నారు. నిజంగా జనసేన పార్టీ కానివ్వండి, టీడీపీ పార్టీ కానివ్వండి, ఇద్దరికి nellore జిల్లాలో ఉమ్మడి nellore జిల్లాలో ఉన్నంత అండర్స్టాండింగ్ కానివ్వండి, కోఆర్డినేషన్ కానివ్వండి, రాష్ట్రంలో కూడా ఎక్కడ లేదు. అంత బాగా కలిసి ప్రయాణం చేస్తున్నాము. తప్పకుండా ప్రజలు కూడా ఆలోచించాలి, రాబోయే ఎన్నికలు మన భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు, అందరి భవిష్యత్తు దాని మీద ఆధారపడింది. అదేవిధంగా జనసేన పార్టీ తప్పకుండా విజయం సాధిస్తుంది రాబోయే రోజుల్లో కూడా nellore జిల్లాలను తప్పకుండా మీకు అందరు కూడా తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
ఓకేనా?
అందరికీ నమస్కారం. ఈరోజు మనం నలభై ఎనిమిదో డివిజన్లో ఇక్కడ నలభై ఎనిమిదో డివిజన్ జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కనగలూరు సురేష్ గారు, అదేవిధంగా సాయిమోహన్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు ఇక్కడ నలభై రెండు నలభై ఎనిమిది క్లస్టర్ ఇన్ఛార్జ్ శ్రీ నాగేశ్వరరావు అన్నగారు, అదేవిధంగా నలభై ఎనిమిదో డివిజన్ ఇన్ఛార్జ్ పెంచల బాబు అన్నగారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు సురేష్ అన్నగారు ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ జనం కోసం జనసేన మరియు భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాలు ఇక్కడ మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా వీటితో పాటు కరపత్రాలు తీసుకొని ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్తుంటే ఈసారి ప్రజలు వాళ్ళంతటా వాళ్ళే చెప్తున్నారు, ఈసారి ఫ్యాను రెక్కలు వించేస్తాం, ఫ్యానును కేవలం ఇళ్లకు మాత్రమే పరిమితం చేస్తాం, రోడ్ల మీదకి ఈసారి ఫ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో పంపించే ప్రసక్తి ఉండదని చెప్పి వారంతట వారు పేద పేదలు కానీ పెద్దోళ్ళు కానీ పెద్దవారు కానీ చిన్నవారు కానీ ఈసారి జనసేన తెలుగుదేశం పార్టీలని ఆశీర్వదిస్తున్నాయి. అదేవిధంగా ఈరోజు మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో పరిస్థితులు చూస్తుంటే ఎర్ర చందనంని ఆపిన పోలీసులను కూడా హతమార్చిన ప్రభుత్వం ఏదైనా ఉంటే ఈరోజు మనం వైసీపీ ప్రభుత్వంలోనే చూస్తున్నాం. ఎటువంటి వారికి రక్షణ లేదు. స్మగ్లింగ్లకి, అదేవిధంగా బెట్టింగ్లకి, అదేవిధంగా దౌర్జన్యాలకి, దోపిడీలకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ. ఈసారి మనం వైఎస్ఆర్సీపీని ఇక్కడి నుంచి తుదముట్టిద్దాం. అదేవిధంగా రానున్న రోజుల్లో జనసేన తెలుగుదేశం పార్టీల్ని ఇక్కడి నుంచి nellore నగరం నుంచి ఆశీర్వదించి ముందరకు తీసుకెళ్తాం. ఇక్కడ nellore నగరంలో కూడా జనసేన పార్టీ కూడా చాలా బలంగా ఉంది. ఎందుకంటే క్రితంలో కూడా మేము జనసేన ప్రజారాజ్యం పార్టీ ఇక్కడ ముంగమూరు శ్రీధరకృష్ణారెడ్డి గారిని గెలిపించుకున్నాం మనం ఇక్కడ. అదేవిధంగా నారాయణ గారు కూడా ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నారు, ఎంతో అభివృద్ధి చేస్తున్నారు. అదేవిధంగా మనుక్రాంత్ రెడ్డి గారు కూడా ఇక్కడ జిల్లాలో ఎంతో కష్టపడుతూ, అదేవిధంగా nellore నగరంలో కూడా ఒక సంవత్సరం నుంచి వైఎస్ఆర్సీపీ చేస్తున్న అన్యాయాలపై ప్రతి ఇంటికి వెళ్ళి వారందరికీ వైసీపీ వారు చేస్తున్న అన్యాయాల్ని వివరిస్తూ వచ్చారు. రానున్న రోజుల్లో ఈ ఇద్దరు నాయకత్వంలో మేము nellore నగరంలో ఈసారి జనసేన తెలుగుదేశం పార్టీల జెండాలు రపరపలాడేదాకా ముందరకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న జనసేన పార్టీ ముఖ్య నాయకుడు ప్రతాప్ గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జనసేన.
డివిజన్ సురేష్ అన్న, అదేవిధంగా సాయి మోహన్ ఆధ్వర్యంలో, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ పెంచులన్న, అదేవిధంగా నాగేశ్వరన్న గారి ఆధ్వర్యంలో మేము ఈ రోజు జనం కోసం జనసేన అనే కార్యక్రమంలో భాగంగా మా నగర అధ్యక్షులు సుజయ్ బాబా అన్న గారితో కలిసి మేము ఈ రోజు ఈ division door to door campaigning చేయడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు ప్రజల్లో ఒకే మార్పు వచ్చింది. ప్రతి ఒక్కళ్ళు ఏమంటున్నారంటే ఒక అవకాశం ఇచ్చాము, ఇంకా మీరు చెప్పినా సరే ఇంకొక అవకాశం ఇమ్మన్నా ఇంకా మేము ఇవ్వము అని చెప్పి చెప్తున్నారు. వీళ్ళు వచ్చి ఏం చేశారమ్మా, వాళ్ళ నాన్న నాన్నని అడ్డం పెట్టుకొని ఈ విధంగా వచ్చాడు, ఇప్పుడు చూస్తే సొంత చెల్లిని తల్లిని కూడా ఈదిని పడేస్తున్నాడు, ఇలాంటి వాళ్ళు మమ్మల్ని ఏం పట్టించుకుంటాడు, ఇట్లాంటి వాడికి ఈసారి మేము ఛాన్స్ ఇవ్వమని చెప్పి ప్రజలే మాకు స్వచ్ఛందంగా వచ్చి బయటకు వచ్చి చెప్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే మహిళల పట్ల ఆయనకున్న గౌరవం ఏ విధంగా ఉందంటే మహిళలకి ఎక్కడన్నా ఏమన్నా జరిగితే గన్ను కంటే ముందు జగన్ వస్తాడు అని చెప్పి చెప్పాడు. అదేవిధంగా ఎక్కడున్నాడో ఈ జగన్ గారు అని చెప్పి పరదాలు అడ్డం కట్టుకొని వచ్చి ప్రతి ఏ పెద్ద సభలైనా ఏ మీటింగ్స్ అన్నా పరదాలు అడ్డం కట్టుకొని వచ్చి ఉన్న చెట్టు చామలన్నీ కొట్టిపడేసి పరదాలు అడ్డం కట్టుకొని వచ్చి మరీ దాంకొని వచ్చి మీటింగ్ చేసుకొని దాంకొని అదేవిధంగా పోయి ప్యాలెస్లో దాంకునే ఇటువంటి దాగుడు మూతలు ఆడే ఇటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా మాకు అవసరం లేదు. ప్రజల కష్టాలు నిత్యం ప్రజల కష్టాలు కన్నీళ్లు తెలుసుకుంటూ మనం ప్రజలకి ఏ విధంగా సాయం పడతామని చెప్పి ముందుకు నడిచే మా పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు లాంటి ఒక బలమైన వ్యక్తి ఎవరో ఒకరు రావాలని చెప్పి ప్రజలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి కోరుకుంటున్నారు. పొత్తులో భాగంగా మా జనసేన పార్టీలో సిటీలో ఎవరైతే అభ్యర్థి ఉన్నారో అదే తెలుగుదేశం పార్టీ అయి ఉండొచ్చు, అదేవిధంగా జనసేన పార్టీ అయి ఉండొచ్చు, ఎవరైతే ఉన్నారో వాళ్ళని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పి ప్రజలు స్వచ్ఛందంగా చెప్తున్నారు. అదేవిధంగా మేము ఎవరైతే ఉన్నారో బలంగా ఉండే బలంగా ఉండే క్యాండిడేట్స్ ఎవరినైతే పెడతారో వాళ్ళకి సంపూర్ణ మద్దతు మా జనసేన పార్టీ తరఫు నుంచి కూడా ఉంటుందని తెలియజేస్తున్నాను. జై హింద్, జై జనసేన.